సీతకెంత దురవస్థ చెల్లే నా తల్లి ఎటుల ఓదరించవలె, నన్ను నేనెటుల తెలుపుకోవలే, తల్లినెటుల కాపాడుకోవలే. ఏ మాత్రమునే ఆలసించిన సీతామాత ప్రాణమునుండున అని హనుమంతుడు శాసనమాసిన తహతహలాడుతూ గుండెల సాగెను. శ్రీ హనుమాన్ గురుదేవులు నాయక పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ననుగని జానకి బెదరక ముందే పలికెద సీతారామ కథ. సత్యమైనది వ్యర్థముగానిది పావనమైనది శుభకరమైనది సీతామాతకు కడు ప్రియమైనది పలుకు పలుకున తేనెలొలుకున్నది అని హనుమంతుడు మధుమధురంగా పలికెను సీతారామ కథ. శ్రీ హనుమాన్ గురుదేవులు నాయక పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అలాగా స్వామివారు జానకి మాత ఇష్టమైనటువంటి రామాయణాన్ని పాడారు. పాడిన తర్వాత తల్లి మనసు కుదుటపడి చేయాలనుకున్న కార్యక్రమాన్ని ఆపేసి ఇటుపక్క నుంచి అయితే గాత్రం వచ్చిందో అటుపక్క తిరిగి చూసింది. అక్కడ చూస్తే స్వామివారు బొటన వేలంత ఉన్నారు, కానీ భీమరూపం అది. ఆంజనేయ స్వామికి విశ్వరూపం లేదు, ఒక్క శ్రీకృష్ణుడికే విశ్వరూపం ఉంది, చూపించింది కూడా ఆయన. ఆంజనేయ స్వామి వారి రూపం ఏంటంటే భీమరూపం అని. అంటే కొన్ని వేల కోట్ల సూర్య తేజస్సుతో వెలిగిపోతున్నాడు ఆయన. ఆ ఆ వెలుగుని, ఆ కాంతిని తల్లి జానకిమాత చూడలేక కళ్ళు తిరిగి పడిపోయింది. ఇది కళ నిజమా అని చెప్పి అనుకుంటుంది. దాని తర్వాత కాకపోతే రామాయణం విన్నాను, మనసు బాగు, మనసు కుదుటపడ్డదని చెప్పాను. అప్పుడు స్వామివారు వచ్చి తల్లి దగ్గర నమస్కారం చేసి ఆమె పలకరిస్తున్నారు మొట్టమొదటిసారి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. తాతగారు సుందరాకాండ రాస్తున్న సమయంలో ఈ శ్లోకం రాక ఆయన ఏం చేశారంటే బయటికి వెళ్ళారు. నేను అప్పుడు మూడేళ్ల వయసు నాది. ఆ సమయంలో బయట బయటికి వెళ్ళారు. నేను అప్పుడు మూడేళ్ల వయసు నాది. ఆ సమయంలో బయటికి వెళ్ళి వచ్చి కాళ్ళు కడుక్కుని మళ్ళీ కూర్చుని ఆ శ్లోకం రాసుకున్నారు. మళ్ళీ నేను పక్కకి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ బయట నుంచి వస్తున్నారు ఆయన. అదేంటి తాత ఇప్పుడే వచ్చావు కదా అన్నారు. లేదు నాన్న నేను రాలేదు, ఇప్పుడే వస్తున్నాను చెప్పాను. మరి ఇందాక నువ్వు వచ్చావు, నీ కాళ్ళు కడుక్కున్నావు కదా, లోపలికి వెళ్ళి రాసుకున్నావు కదా అన్నారు. వెళ్ళి చూస్తే సింధూర రంగులో ఆ శ్లోకం రాసేసి ఉంది. ఆ ఆంజనేయ స్వామి వచ్చి ఆ శ్లోకాన్ని రాసి వెళ్ళిపోయారు తాత రూపంలో.
అలాగా స్వామివారు కూడా దీంట్లో రచించారు. అది ఆ ఒక్క శ్లోకం చెప్పుకుని కార్యక్రమాన్ని ముగించారు ముగిస్తాను. సరే, రామదూతనని చెబుతున్నారు, రామాయణం పాడారు. అయితే ఈ రూపంలో వచ్చింది రావణాసురుడేమో మళ్ళా నన్ను మోసం చేయటానికి బాధపడ్డాడు. కామరూపుడు కదా రావణాసురుడు కూడా, ఏ రూపాన్ని ధరిస్తాడు. బాధపడి మళ్ళా ఒక ఆలోచనతో ఏం చేసిందంటే, సరే నాయన చక్కగా రామనామాన్ని చెప్పావు, రామకథ వినిపించావు, రాముని చూశానన్నావు కదా రామలక్ష్మణుని, వాళ్ళు ఎలా ఉంటారో చెప్పు అన్నాడు. ఎందుకంటే రావణాసురుడు రామలక్ష్మణుడు చూడాలి. రావణాసురుడే కనుక ఈ రూపంలో వచ్చిందంటే మాయ రూపంలో వర్ణించలేడు రామలక్ష్మణుని. అందుకే నువ్వు చూశానంటున్నావు కాబట్టి రామలక్ష్మణుని వర్ణించు అని చెప్పి ఎలా ఉంటారు చెప్పు అని చెప్పి ఇక అప్పుడు స్వామివారు మళ్ళా రెండోసారి రామాయణం చెప్తున్నారు. రాముడు జననం దగ్గర నుంచి కిష్కిందకు వచ్చి వాలిని సంహరించి సుగ్రీవుని రాజుని చేసి తన కోసం జానకి మాత జాడ కోసం వానరులు పంపారని చెప్పి మొత్తం రాముని లక్ష్మణుని వర్ణించి రెండోసారి రామాయణంకి వచ్చినారు. ఇక అయిన తర్వాత ఇంత చెప్పారు ఈ స్వామి, అంత మేధావి అంత మహానుభావుడైనా కూడా ఒక్కోసారి తట్టం మర్చిపోతాం. ఆయన కూడా మర్చిపోయాడు. ఏంటంటే రాముడు హనుమంతుడు బయలుదేరినప్పుడు, హనుమ ఇదిగో ఉంగరం, ఈ ఉంగరం తీసుకెళ్ళి జానకి సీతకు అప్పుడు గుర్తుపడుతుంది నువ్వు నువ్వు రామదూతనని నమ్మకం కలుగుతుందని చెప్పి. ఇంత జరిగిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది ఆయనకి. గుర్తుకొచ్చి ఆ ముద్రిక తీసి అమ్మవారికి ఇస్తున్నారు. రామచంద్రుని ముద్రిక చూచుకొని అశ్రులు నిండిన కళ్ళ కద్దుకొని మందస్మృతులు మదిలో మెదల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశేషమనుకుని జానకి పల్కే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో శ్రీ హనుమాను దేవుని నాయక పలుకు సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఓ మహాబల.